మొట్టమొదటిసారి ఒక అభిమాని కనిపించాడు నాకు.
దూరంగా ఒక వెలుగు కనిపించింది.
ఏమంటివి ఏమంటివి?
తర్వాత నెమ్మదిగా అలా ఒక్కొక్కళ్ళు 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 చాలా మంది నాతో నడుచుకుంటూ వచ్చారు.
We can't hunt him. We need to hail him.
నా గమ్యం ఇంకొంచెం దగ్గరైంది.
Hello guys, welcome back to Shiva Vibes. 25 years in Indian cinema, it's not a joke, it's a fantastic journey. ఎన్నో బాధలు, ఎన్నో అవమానాలు, ఎన్నో హిట్టులు, ఎన్నో ఫ్లాపులు. హిట్టులు వచ్చాక వీడికి చాలా మదం ఎక్కిందిరా గోవర్ధన అన్న వాళ్ళు ఎంతో మంది. ఫ్లాపులు పడ్డాక ఈడి పని అయిపోయిందిరా, ఇక పాతాళానికి వెళ్ళిపోయాడు, పైకి ఎగిరాలేడు, ఇక ఎగరలేడు అని ఎంతో మంది. అస్సలు అవన్నీ చెవిన వేసుకొని కూడా వేసుకోలేదు. సో ఇప్పటి కూడా సినిమాలు అలాగే తీస్తూ ఉన్నాడు. సో రీసెంట్గా ఇప్పుడు స్టేజ్ మీద హద్దు పొద్దు లేకుండా మాట్లాడుతున్నాడు రా, నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నాడు. చాలా బలుపెక్కిందిరా ఈడికి అన్నారు. అవి ఏవి చెవిన పట్టించుకోలేదు. హిట్టు మీద హిట్టు ఇచ్చుకుంటూ పోతున్నాడు అంతే. That is NTR అనేలాగా దూసుకెళ్ళిపోతున్నాడు. తెలుగు రాష్ట్రాల సినిమాలో ఒక రారాజుల మహారాజుల వెలిగాడు. అండ్ ఇప్పుడు డే 1 కలెక్షన్స్ లో ఎవడ్రా నంబర్ 1 అంటే ఒక్కడు కూడా వేలెత్తి చూపలేని విధంగా నేనేరా నంబర్ 1 అని కుండ బద్దలు కొట్టేలాగా ఫ్యాన్స్ గర్వంగా చెప్పుకునేలాగా చేశాడు. సో అస్సలు ఇప్పుడైతే ఇంకా కలెక్షన్లో కనీ విని ఎరుగని రేంజ్లో తన సినిమా వస్తుందంటే చాలు డే 1లో లాంగ్ రన్లో అలా వచ్చి పడేస్తూ ఉన్నాయి. ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని హిట్టులు వచ్చినా, ఎన్ని ఫ్లాపులు వచ్చినా జస్ట్ అలా చిరునవ్వుతో ఒక్క నవ్వు నవ్వి అలా దాటుకుని వచ్చేసాడు. అతడే NTR. ఇంకా ఇంతకంటే ఏం చెప్పాలి భయ్యా. సో ఇంతకంటే ఎలివేషన్ కూడా నాకు రాలేదు, సో నేను చెప్పలేదు. సో ఇంతకంటే ఎలివేషన్ ఇవ్వడానికి కూడా ఏమీ లేదు. బట్ ఇంతకంటే ఎలివేషన్ ఒక్కడిచ్చాడు భయ్యా. ఏ సోషల్ మీడియాలో ఒక వీడియో చూసా ఇప్పుడే. ఆ వీడియో చూసిన తర్వాత జస్ట్ ఒక 4 minutes 14 seconds ఉంది ఆ వీడియో. లాస్ట్ 2 minutes ఏదైతే ఉందో నిజంగా వాడికి దండేసి దండం పెట్టాలంతే. ట్విట్టర్లో, మెయిన్గా ట్విట్టర్లో ఈ వీడియో చూడడం జరిగింది. అసలు ఈ వీడియో ఎలా ఉందంటే ప్లే చేసే కదా అని అంతకుముందు షార్ట్గా ఏఐలో అసలు ఒక చిన్నపాటి సినిమా చూసినట్లుందనమాట. అంత బాగా క్రియేట్ చేశాడు. 25 years కానుకగా నీకు ఇస్తున్నా అన్న ఎన్టీఆర్ అన్న అంటూ దీన్ని ప్రజెంట్ చేశాడు అనమాట ఎన్టీఆర్కి అయితే. రియల్లీ ఫెంటాస్టిక్ ఉంది, ఏ మాట మాట వీడియో మాత్రం.
అండ్ ఇంకా 25 ఇయర్స్ ఈ లైఫ్ జర్నీలో ఎన్నో కష్టాలు చూశాడు ఎన్టీఆర్, ఎన్నో హిట్లు ఫ్లాప్లు కూడా చూశాడు. సో ఇంకా 25 ఇయర్స్ తన కష్టాలన్నీ వదిలేసి ఓన్లీ హిట్టులు మాత్రమే, ఫ్లాప్లు కూడా అప్పుడప్పుడు వచ్చినా పర్లేదు, అలా తన లైఫ్ జర్నీ ఒక రేంజ్లో వెళ్ళిపోవాలని, ఫ్యాన్స్ని సాటిస్ఫై డబుల్ రేంజ్లో చేయాలని, మొత్తానికి ఈ 25 ఇయర్స్ లైఫ్ జర్నీ లాగే 50 ఇయర్స్ లైఫ్ జర్నీ కూడా చేసుకోవాలని మనం కోరుకుందాం భయ్యా. మొత్తానికి ఈ 25 ఇయర్స్ ntr జర్నీలో ఈ 25 ఇయర్స్ మీ ఫ్యాన్స్ జర్నీ ఎలా అనిపించిందో తప్పకుండా మన కామెంట్లో తెలియజేసి ఒక లైక్ కొట్టు, ఒక షేర్ కొట్టు, సబ్స్క్రైబ్ చేస్తారా చెక్ చేయడం వల్ల.